హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, సో మన మిరప తోటనైతే నారైతే పెట్టుకోవడం జరిగింది. సో దగ్గర దగ్గర మనకు లాస్ట్ ఇయర్ ఇదే ప్లేస్లో మనం RHS 365 వేయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం తేజ వెరైటీలో సౌత్ ఇండియా వాళ్ళది మనకు ఆశా ఒకటి, సంపంగి ఒకటి, రెండు అయితే మీకు కలిపి పెట్టడం జరిగింది. సో ఇదంతా కూడా దగ్గర దగ్గర 2 ఎకరాలు మనకు ఇదంతా కూడా. సో మీరు లాస్ట్ ఇయర్ కూడా చూసే ఉంటారు, ఇక్కడ వెనకాల చెట్లు ఉన్నాయి కదా, సో వేప చెట్టు. సో అదే ప్లేస్లో మనం పెట్టడం జరిగింది. సో ఇది మన వెరైటీకి సంబంధించిన అవి. సో దీంట్లో ఫస్ట్ మేము మనకు ఏంటంటే ఫస్ట్ ఎండాకాలంలోనే ప్లవ్ వేయించుకోవడం జరిగింది. ప్లవ్ వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వర్షాలు పడంగానే మనము దీంట్లో పెసర్లు అయితే మనము వేసుకోవడం జరిగింది. వేసేసి పూత దశకు రాగానే సో రోటర్ వేటర్ వేసేసి దున్నిచ్చేసినాం. తర్వాత నెక్స్ట్ ఆటోమేటిక్గా వచ్చేసి మళ్ళీ ఒకసారి కల్టివేటరు, తర్వాత రోటావేటర్ మళ్ళీ ఒకసారి వేయించేసి సో బోజులు కొట్టేసి సో నిన్న మనమైతే ఈ తోటనైతే పెట్టడం జరిగింది. సో మనం జూన్ 2వ తారీఖు అయితే నారు పోసుకోవడం జరిగింది. సో నారు కూడా చెప్పాను కదా, మనం ఈసారి దాంట్లో ఏది నర్సరీలు ఇవ్వడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి మన నారునైతే చూపించలేకపోయాను. సో ఇప్పటి నుంచి అయితే మాత్రం రెగ్యులర్గా మన చేనుకు ప్రతి వారంకి ఒక వీడియో లేకపోతే 2 వీడియోలు చొప్పున అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం దీంట్లో అవలంబించినటువంటి సస్యరక్షణ పద్ధతులు ఏంటి అనేది చెప్పేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఏదైనా కొత్త మందు స్ప్రే చేసినప్పుడు దాని రిజల్ట్ ఎట్లా ఉంది, దాంతోపాటుగా సో ఒకవేళ రిజల్ట్ ఉంటేనేమో రిజల్ట్ ఉందని చెప్పేసి చెప్తాను, రిజల్ట్ లేకుంటేనేమో రిజల్ట్ లేదని చెప్పేసి చెప్పేస్తాను. సో మనం లాస్ట్ ఇయర్ అయితే కొన్ని మందులు అయితే మనము చాలామంది మన రైతు మిత్రులు అయితే వాడుకోవడం జరిగింది. దాంట్లో మెయిన్గా వచ్చేసి గంభీర్ ఒకటి, ఆర్డాంట్ ఒకటి, బ్లూ బాక్స్ ఒకటి, తర్వాత ఇంకోటి ఏది మన బ్లాక్ ట్రిప్స్కి వచ్చేసి ట్రోల్ అని చెప్పేసి మనము సజెస్ట్ చేయడం అయితే జరిగింది. సో దాంట్లో చాలామంది రైతులు బెనిఫిట్ అవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఎస్పెషల్లీ జెమినీ వైరస్కి అయితే మనం చాలామంది రైతులకు ఒక 60% రైతులను అయితే మనం ఆదుకోవడం జరిగింది. సో అదేవిధంగా మా చేనులో కొట్టిన తర్వాతనే అది రిజల్ట్ ఉంటేనే మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, లేదు మీకు చెప్తాను. ఒకవేళ రిజల్ట్ ఉంటేనే ఉందని చెప్పేసి చెప్తా, లేకపోతేనేమో లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో దీంట్లో దాపరికం ఏం లేదు, దానికి తగ్గట్టుగానే మనకు ట్రోలు, ఆడాంటు, అదేవిధంగా గంభీరు. సో గంభీర్ ప్లేస్లో మనకి ఈసారి డబుల్ స్ట్రెంత్లో ఉన్నటువంటి కపిల్ డిఎస్ అని చెప్పేసి అయితే మనం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొంతమంది రైతులు మనకు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే అన్న ఈ గంభీర్ అనేది మనకు ఈ బిల్డ్కి అయితే కొంచెం పనిచేయలేదు అని చెప్పేసి చాలామంది సో చెప్పడం జరిగింది. సో అందుకోసం చెప్పేసి గంభీర్ ప్లేస్లోనే గంభీర్ కంటే కూడా double dose at the same time మనకు ప్రైస్ కూడా గంభీర్కు ఏదైతే మనకు ప్రైస్ మనకు ఏదైతే అమౌంట్లో వస్తుందో గంభీర్కు వచ్చే ప్రైస్లోనే మనం కపిల్ డిఎస్ అని చెప్పేసి డబుల్ డోస్లో తీసుకోవడం జరిగింది. సో మోస్ట్లీ ఇప్పుడు మేము పెట్టిన అంటే ఈ రోజుకి 1 2 ఈ రోజుకి మొన్న కొంత పెట్టాము, ఈరోజు నిన్న కొంత పెట్టాము. సో కాబట్టి ఈ రోజుకి అంటే మొన్న పెట్టి 3 రోజులు అవుతుంది, నిన్న పెట్టిన దానికైతే 2 డేస్ అవుతుంది. సో దీనికి ఏంటంటే మనము కపిల్ డిఎస్ అయితే దీంట్లో చల్లుకోబోతున్నాము. సో మోస్ట్లీ ఈరోజు చల్లుతామా లేకపోతే రేపు పొద్దున వెళ్తామా అని చెప్పేసి ఒకసారి చూస్తున్నాము కొంచెం. ఎందుకంటే దాంట్లో మనకు చెప్పాను కదా బియ్యము లేకపోతే తవుడు కావాలి. సో నేను ఏంటంటే తవుడును బెస్ట్గా తవుడును సజెస్ట్ చేసుకుంటా అంటే సెలెక్ట్ చేసుకున్నాను. సో తవుడులో కలిపేసి మనము చల్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో దీంట్లో సో ఇది కూడా మనకు వచ్చే వారము ఏ విధంగా ఉంది అంటే కపిల్ డిఎస్ అనేది చల్లిన తర్వాత మొక్క ఆ వేరు వ్యవస్థ ఎట్లా పెరిగింది, సో పెరిగిందా పెరగలేదా, మొక్క దృఢంగా సో వస్తుందా రావట్లేదా అని చెప్పేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు విల్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉందా లేదా అని చెప్పేసి అయితే మనము ఖచ్చితంగా ఈ కపిల్ డిఎస్లో మనం చూడవచ్చు. సో ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మనకు. సో సో మీరు అంటే మన లాస్ట్ ఇయర్ ఎవరైతే మన వీడియోస్ చూసిందో సేమ్ అట్లా అక్కడే హౌస్ ఉంటుంది, అక్కడ వేప చెట్టు, పైప్ లైన్ అదంతా ఉంటుంది. సో చూడొచ్చండి. ఇప్పుడు మనకు ఇప్పుడున్న స్టేజ్ అయితే ఇది. మనకు ఆల్మోస్ట్ మొక్క అయితే ఒక 43 రోజుల నారైతే మనం నాటుకోవడం జరిగింది. సో నాటుకున్న తర్వాత ఇట్లా అవుతూ ఉంది. సో దీనికి తగ్గట్టు మళ్ళీ నెక్స్ట్ మనము ఈ ఫస్ట్ 4 స్ప్రేస్ ఏందని చెప్పేసి కూడా మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇది ఏంటంటే మనము పెట్టిన తర్వాత 7వ రోజు కానీ లేకపోతే 8వ రోజు కానీ అయితే నేను మోనోను అస్పెట్ మోనోక్రోటోపాస్ ఉంటుంది కదా, మోనోక్రోటోపాస్ 36%, అదేవిధంగా అస్పెట్ 75% అయితే మనం ఫస్ట్ స్ప్రేగా చేస్తాను. దాని తర్వాత సెకండ్ డోసుగా వచ్చేసి నగాటా ఉంది కదా, టాటా వాళ్ళది నగాటా, అదేవిధంగా థయన్యూట్రీ. సో థయన్యూట్రీ ఎందుకు స్ప్రే చేస్తారంటే మనకు దగ్గరగా ఇప్పుడు 45 రోజులు కదా, మనము ఫస్ట్ సెకండ్ స్ప్రే చేసే వరకు 60 రోజులు వస్తుంది. సో మిరపలో ఉన్న లక్షణం ఏంటంటే 60 రోజుల వరకు మనకు పూత అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ పూతను అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి థయన్యూట్రీ లాంటి బ్లాక్ సల్ఫర్ ఉంటుంది కదా, సో సల్ఫర్ అనేది ఏం చేస్తుందంటే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ పత్రహరితం అంటే ఆకుపచ్చగా ఉండడానికి కారణం అంటే పత్రహరితమే కదా. సో పత్రహరితాన్ని డెవలప్ చేయడానికి ఈ థయాన్యూట్రీ అనేది పనిచేస్తుంది. దాంతోపాటుగా పూతగిన ఏమైనా వచ్చినా కూడా సో పూతను రాలే విధంగా చేస్తుంది. కాబట్టి మనం థయాన్యూట్రిని అయితే వేసుకోవడం జరిగింది. అంటే నగాటా విత్ థయాన్యూట్రీ అదొకటి. తర్వాత మూడో డోస్కి వస్తే మాత్రం ఎక్స్ప్రేమ్ అని చెప్పేసి స్ప్రే చేయబోతున్నాము. ఎక్స్ప్రేమ్ ఏంటంటే మనకు అప్పటికి అంటే 18వ రోజు కానీ లేకపోతే 20 రోజు కానీ స్ప్రే చేస్తాను. అది మనం నాటిన తర్వాత 18 కానీ లేకపోతే 20 రోజు కానీ ఎక్స్ప్రేమ్ ఒకటి స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. అదేంటంటే మనకు మొక్క పెరగాలి కదా, సో మొక్క పెరగాలి కాబట్టి సో దాని సిస్టమ్ను ఏదైతే ఉందో కొంచెం డెవలప్ కావడానికి అని చెప్పేసి మనకు గ్రోత్ తీసుకురావాలి కదా, దానికోసం అని చెప్పేసి మనము ఈ ఎక్స్ప్రేమ్ అనేది ఎకరానికి పావు లీటర్ చొప్పున మనం స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. సో అది వచ్చేసి పిల్గ్రిమ్ కంపెనీ వాళ్ళది. అది మనకు ఎకరం డోస్ వచ్చేసి 600 రూపాయలకు రావడం జరుగుతుంది. సో మాది 2 ఎకరాలు కాబట్టి మేము అంటే 1200 చొప్పున అది మనం తీసుకోవడం జరిగింది ఎక్స్ప్రేమ్ అనేది. సో అదొకటి. తర్వాత ఫోర్త్ డోస్కి అయితే మాత్రం నేను బెనీవియాను స్ప్రే చేయను. ఎందుకోసం అని చెప్పేసి అంటే మనకు చాలామంది రైతు మిత్రులతో మాట్లాడాము, అదేవిధంగా నేను కూడా చాలామంది మన ఫ్రెండ్స్తో కంపెనీ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్కు ఒక పుట్టిన బాబు ఉన్నాడు అనుకోండి, 2 నెలలు 3 నెలలు అవుతుంది. సో వాడు లేచి పరిగెత్తాలని చెప్పేసి అనుకుంటే అది మన తప్పు. ఓకే, మనం మొక్క పెట్టి దగ్గర దగ్గర ఈ బెనీవే కొట్టేటప్పుడు మనకు ఫోర్త్ రోజుగా వాడుతున్నాం కదా. సో ఏంటంటే మొక్క మనం బెనీవే స్ప్రే చేయగానే సైడ్ బ్రాంచెస్ అదేవిధంగా గ్రోత్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కానీ దానికి తగ్గట్టు మనకు ఆ మొక్క యొక్క వేరు వ్యవస్థ ఏదైతే ఉందో అది డెవలప్ అవ్వదు. సో దానివల్ల ఏంటంటే మనకు వెనక ముడత వచ్చే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ బెనీవే స్ప్రే చేయడం వల్ల. సో వెనక ముడత వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దాన్నే కొంతమంది యూట్యూబర్లు అయితే చాలా రకాలుగా ప్రమోట్ చేసేసుకొని వాళ్ళ మందులు అయితే అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఒక యూట్యూబర్ అయితే దారుణంగా అంటే దారుణంగా బెనీవే నేను ఫోర్త్ స్ప్రేగా స్ప్రే చేయిస్తున్నాను, సో ఫిఫ్త్ స్ప్రేగా వచ్చేసి సో ఒక మందుని స్ప్రే చేయిస్తాను. సో మందు పేరు నేను చెప్పడం లేదు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళ మందులు సేల్ అవుతాయి, వాళ్ళు లాభాలు పొందుతారు తప్ప సో రైతులకు ఒరిగేది ఏం లేదు. సో బెనీవియా ప్లేస్లో కనుక మీరు మన ఎక్స్పోనోస్ ఉంటుంది కదా BASF వాళ్ళది, ఎక్స్పోనోస్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సో ఇక ఏమన్నా ఎర్రనల్లి ఇట్లా అంటే మాకు 30 రోజుల తోట కాబట్టి ఎర్రనల్లి కానీ తెల్లనల్లి కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి టైంలో ఏంటంటే ఈ ఎక్స్పోనోస్ సో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పై ముడత కింద ముడత సో పోతుంది. దాంతో పాటుగా మనకు ఈ మొక్క గ్రోత్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అట్లనే సైడ్ కూడా బ్రాంచెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసమే మీకు మనం ఈసారి ఎర్లీగానే పెట్టాం కాబట్టి సో మీకు నేను ఫోర్త్ రోజుగా మాత్రం ఎక్స్పోనస్నే నేనైతే స్ప్రే చేయదలుచుకున్నా.
సో మనది 2 ఎకరాలు కాబట్టి 1700 చొప్పున మనకు ఎక్స్పోనస్ పడుతుంది. సో 1700 చొప్పున అయినా కూడా 3400 అవుతుంది 2 ఎకరాలకు కలిపేసి. సో దాన్ని నేను 4th డోస్కి అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో అప్పుడు కనుక ఏమన్నా అంటే మనకు లాస్ట్ ఇయర్ అనుభవాలను చూసుకుంటే మాత్రం ఈ ఎవరైతే ఎక్స్పోనస్ స్ప్రే చేసిందో వాళ్ళకైతే జెమినీ వైరస్ లేదా బొబ్బర లేదా గజ్జి ముడత ఏదైతే ఉందో అది రాలేదని చెప్పేసి చాలామంది రైతులు మనకు చెప్పడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈసారి మాత్రం సో బెనేవియా ప్లేస్లో మాత్రం నేను ఎక్స్పోనస్ను స్ప్రే చేయబోతున్నాను. సో ఇది నేను తీసుకునే ఫస్ట్ 4 అంటే మొదటి 4 డోసుల వివరాలు ఇవి. సో దాంతోపాటుగా కింద అడుగు మందుల విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనము డిఏపి వేసాము. సో దీంతో దాంతోపాటుగా ఇప్పుడు నెక్స్ట్ అంటే 14వ రోజు కానీ 15 రోజు కానీ నేను 28 28 వేయబోతున్నాను. కానీ దానికంటే ముందే మనకు ఇక్కడ వేరు కులుడు ఉండద్దు, అదేవిధంగా మొక్కలు కూడా మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో నేనైతే మనము కపిల్ డిఎస్ అయితే చల్లుకోబోతున్నాము. సో మనము కపిల్ ఏదైతే డిఎస్ ఉందో కపిల్ డిఎస్ అయితే మనము ఎకరానికి లీటర్ చొప్పున, సో ఎకరానికి లీటర్ చొప్పున అయితే మనం చల్లుకోబోతున్నాము. సో మీరు చూడవచ్చు, నేనైతే 2 బాటిల్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ కపిల్ డిఎస్ ఏదైతే ఉందో ఈ కపిల్ డిఎస్ని అయితే మనము దీన్ని తవుడు ఉంటుంది కదా, బియ్యం తవుడు ఉంటుంది కదా, సో తవుడులో ఇది మాది 2 ఎకరాలు కాబట్టి 40 కిలోల తవుడు తీసుకుంటున్నాను. దాంతోపాటుగా 2 లీటర్ల ఏమో కపిల్ డిఎస్ తీసేసుకొని చల్లేస్తాను. మోస్ట్లీ అంటే మనము మొన్న కొంత పెట్టాము, నిన్న కొంత పెట్టాము కాబట్టి నేను రేపు చల్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వేరు వ్యవస్థ పెరగడానికి, అదేవిధంగా వేరు దగ్గర వైరస్ కానీ లేదా బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఫామ్ అవ్వకుండా ఉండడానికి నేనైతే ఈ కపిల్ డిఎస్ని అయితే మనము రేపు తౌడులో కలిపేసి నేను చల్లేసుకుంటాను. సో దాంతోపాటుగా 28 28 వచ్చేసి 14వ రోజు చల్లుకుంటాను. దాని తర్వాత 28 28 0 వచ్చేసి 24వ రోజు కానీ లేకపోతే 25వ రోజుగా 25 రోజు మాత్రం నేను సెకండ్ ఫెర్టిలైజర్గా అయితే నేను చల్లుకోబోతున్నాను. సో ఇదండి మనకు ఇప్పుడు మనము ఈ మొదటి 30 రోజులు అంటే మొదటి 30 రోజులు మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు.